పురాతన హిందూ సంప్రదాయంలో మకర సంక్రాంతికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. చాలా ప్రదేశాలలో ఈ రోజును సంవత్సర ప్రారంభంగా భావిస్తారు. దేశంలోని అనేక ప్రాంతాల్లో ఈ పండుగను వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ రోజున సూర్య భగవానుడు శనిదేవుడిని పూజిస్తారు. గంగా స్నానం, ఉపవాసం, కథ, దాన ధర్మాలు చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతులతో కూడిన వాతావరణం నెలకొంటుందని విశ్వాసం. ఈ రోజున సూర్యభగవానుణ్ణి పూజించి చేసిన దానానికి మంచి ఫలితం దక్కుతుందని నమ్ముతారు. makara sankranti రోజు ఏం చేయాలి, దీని వెనుక ఉన్న పురాణ కథలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ను కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. దీంతో మేము పెట్టే ఆసక్తికరమైన వీడియోలు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఇక విషయంలోకి వెళ్దాం. భారత సనాతన సంప్రదాయంలో సంక్రాంతికి ఎంతో విశిష్టత ఉంది. పుష్యమాసంలో సూర్యుడు శని రాశి అయిన మకరంలో ప్రవేశించినప్పుడు మాత్రమే ఈ పండుగ జరుపుకుంటారు. ఈ రోజున స్నానపానాదులు ఆచరించి పూజారాధన చేసి దాన ధర్మాలు చేసినట్లయితే ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. సూర్యుడు మకరంలో ప్రవేశించినప్పుడు సూర్యుడు, బుధుడు, గురుడు, చంద్రుడు, శనితో పాటు 5 గ్రహాల కలయిక ఉంటుంది. ఈ పండుగను మరింత పవిత్రంగా మారుస్తున్న ఈ సంక్రాంతిపై అనేక యాదృచ్ఛిక సంఘటనలు జరుగుతున్నాయి. మన సంక్రాంతి రోజు సూర్యుడు ధనుస్సు నుంచి మకరంలోకి ప్రవేశించనున్నాడు. ఈరోజు సూర్యుడు తన కుమారుడైన శనిని కలవడానికి ఆయన ఇంటికే వస్తున్నాడని నమ్ముతారు. ఈ ప్రత్యేకమైన రోజును సంక్రాంతి అని పిలుస్తారు. ఈ ఏడాది మకర రాశిలో శని కదులుతున్న కారణంగా శుభకరంగా ఉంటుంది. అంతేకాకుండా మకర సంక్రాంతికి మరింత ప్రాముఖ్యత లభిస్తుంది. ఈ రోజున ఉత్తరాయణంలో మార్పు చెందుతాడు. శాస్త్రాల ప్రకారం ఉత్తరాయణ దేవతలు పగలు అని, దక్షిణాది దేవతలు రాత్రి అని అంటారు. సూర్యుడు ఉత్తరాయణంలో ప్రారంభమైనప్పుడు వేసవికాలం ఆరంభమవుతుంది. ఈ రోజున దానం చేస్తే పునరుత్పాదక ధర్మం సాధించడానికి దారితీస్తుంది. అంతేకాకుండా అనేక జన్మలకు దారితీస్తుంది. ఇతిహాసాల్లో makara sankranti గురించి అనేక విషయాలు చెప్పబడ్డాయి. makara sankranti గురించి చాలా కథలున్నాయి. మొదటి కథ ప్రకారం శ్రీమద్భాగవత దేవి పురాణంలో ప్రస్తావన ఉంది. శని తన తండ్రి అయిన సూర్యుడిపై పగ పెంచుకుంటాడు. ఎందుకంటే తన దేవి సూర్యునికి రెండో భార్య. మొదటి భార్య కుమారుడైన యమరాజుతో శని వివక్ష చూపిస్తాడు. ఈ కారణంగా సూర్యభగవానుడు ఛాయాదేవిని, శనిని దూరంగా ఉంచుతాడు. ఫలితంగా శని సూర్యుడిని కుష్ఠువ్యాధి కలిగేలా శపిస్తాడు.
సూర్యుడు కుష్ఠువ్యాధిని చూసి యమరాజు చాలా బాధపడతాడు. ఈ వ్యాధి నుంచి తండ్రిని బయటపడవేసేందుకు గాను కఠిన తపస్సును ఆచరిస్తాడు. ఇదిలా ఉండగా శనిపై ఆక్రోశంతో సూర్యుడు అతడి అధీనంలో ఉన్న కుంభరాశిని జ్వలిస్తాడు. దీంతో శనిదేవుడు, ఆయన తల్లి ఛాయాదేవి బాధపడతారు. తన సవతి సోదరుడైన శనిని దుఃఖంలో ఉండడం చూసిన యమరాజు శనిని కరుణించాలని సూర్యదేవుడుకు విన్నవిస్తాడు. యమరాజు సూర్యుణ్ణి ఒప్పించి కుంభంలోని తన ఇంటికి చేరుకున్నాడు. అక్కడ అంతా అగ్ని ఆహుతై ఉంటుంది. ఆ సమయంలో అక్కడ నల్ల నువ్వులు తప్ప మరేమీ లేవు. ఈ కారణంగా శనిదేవుడు సూర్యుణ్ణి నల్ల నువ్వులతో పూజిస్తాడు. శని ఆరాధనతో సంతోషించిన భానుడు అతణ్ణి అనుగ్రహించి రెండో నివాసంగా మకర రాశిని బహుమతిగా అందచేస్తాడు. అదే మకర రాశి. సంపద, డబ్బుతో విరాజిల్లుతుండేలా ఈ ఇంటిని నింపుతాడు. నల్ల నువ్వుల కారణంగా శని తన కీర్తిని పొందిన కారణంగా అవి అంటే ఆయనకు అమితమైన ఇష్టం. ఈ కారణంగా సూర్యుడు శని ఆరాధనతో makara sankranti ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతికి సంబంధించిన రెండో కథ గంగా ఆగమనం. makara sankranti రోజునే భగీరథుడు ఆకాశ గంగను భూమిపై స్వాగతిస్తాడు. గంగ ముని ఆశ్రమాన్ని అనుసరించి సముద్రంలోకి ప్రవహిస్తుంది. ఈరోజు గంగా నది భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈరోజు గంగా నదిలో స్నానం చేస్తే పుణ్యఫలాలను పొందుతారని విశ్వసిస్తారు. తన పూర్వీకులకు తర్పణం సమర్పించేందుకు గాను గంగను భూమిపైకి ఆహ్వానిస్తాడు భగీరథ మహర్షి. ఈ ప్రతిపాదనను గంగాదేవి అంగీకరించి makara sankranti రోజున పృథ్వీపైకి వస్తుంది. గంగా సాగర్లో ఈ రోజున ప్రత్యేక ఉత్సవం జరుపుతారు. మకర సంక్రాంతికి మరో పురాణగాథ కూడా ఉంది. భీష్మ పితామహుడు మహాభారత కాలంలో తన శరీరాన్ని అర్పించాడు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వరకు వేచి ఉండి భీష్ముడు తన ప్రాణాన్ని త్యాగం చేస్తాడు. సూర్యుడు ఉత్తరాయణం సమయంలో శరీరాన్ని త్యజించే వారి ఆత్మలు నేరుగా స్వర్గానికి వెళ్తాయి. దీని ద్వారా వారి ఆత్మ జనన మరణాల నుంచి విముక్తి పొందుతుంది. శ్రీ మహావిష్ణువు రాక్షసులను అంతం చేయడం ద్వారా యుద్ధాన్ని ముగించినట్లు మకర సంక్రాంతిపై ఓ పురాణం ఉంది. మందార పర్వతం కింద ఉన్న అసురులందరినీ భగవంతుడు అణిచివేసి ఈ రోజున దుర్మార్గం, ప్రతికూలతలకు ముగింపు పలుకుతాడు. మకర సంక్రాంతిని తమిళనాడులో పొంగల్గా, కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సంక్రాంతిగా పిలుస్తారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇది చాలా పెద్ద పండుగ. ఈ రోజున దాన ధర్మాలకు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఒక బిచ్చగాడు లేదా పేదవాడు ఏదైనా అడగడానికి మీ ఇంటికి వస్తే పొరపాటును కూడా అతనిని ఖాళీ చేతులతో పంపకండి. అతనికి ఆహారం, తినుబండారాలు, ఇతర వస్తువులనిచ్చి పంపిస్తే శుభం కలుగుతుంది. హిందూ మతంలో ఈ రోజును పవిత్రమైనదిగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున మత్తుకు దూరంగా ఉండాలి. మద్యం లేదా ఇతర మత్తు పదార్థాల వినియోగం అశుభం. ఉపవాసం ఉండేవారు ప్రతి నియమాన్ని పాటించాలి. ఉపవాసం లేనివారు, పూజలను విశ్వసించేవారు కూడా కొన్ని నియమాలను పాటించాలి. స్నానానికి, పూజకు ముందు ఏ విధమైన ఆహారం తినరాదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
జనవరి 14వ తేదీ makara sankranti. ఈరోజు దేవతలు మేల్కొనే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇక ఇక్కడి నుంచి దేవతలు మేల్కొనే ఉంటారు. ఇలాంటి పర్వదినం రోజు మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా పోతాయి. అంతేకాదు, ఇలాంటి శక్తివంతమైన రోజు ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ పోతాయి, మానసిక ఆహ్లాదం కలుగుతుంది. నరుడు చూపులో ఉండే నకారాత్మక శక్తిని పటాపంచలు చేసే శక్తి వీటికి మాత్రమే ఉంటుంది. అందువలన వీటిని ఈరోజు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయటం ద్వారా మీ దరిద్రాలు పోతాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన makara sankranti రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే అష్టదరిద్రాలు పోతాయో, అంతా శుభమే కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. సంక్రమణం అనగా మారటం అని అర్థం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించగానే మకర సంక్రమణం, దీన్నే makara sankranti అంటారు. మకర సంక్రమణం నుంచి ఉత్తర పుణ్యకాలం ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరచే ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. 12 నెలల సంవత్సర కాలంలో 6 నెలలు దక్షిణాయనం, ఇది దేవతలకు ఒక రాత్రి. 6 నెలలు ఉత్తరాయణం, ఇది దేవతలకు ఒక పగలు. కాబట్టి దేవతలు మేల్కొని ఉండే కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి ఉండే మరణించాడు మహానుభావుడైన భీష్ముడు. makara sankranti రోజు ముఖ్యంగా 3 విధులు ఆచరించాలి. అవి స్నానం, జపం, దానం. ఇక్కడ ఈరోజు చేయబడిన స్నానానికి ఎంతో ప్రత్యేకత ఉంది. దేవతలు మేల్కొనే ఉత్తరాయణ పుణ్యకాలంలో అనగా makara sankranti మహాపుణ్యకాలం నాడు ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసే నీటిలో మీ 3 వేళ్లకు వచ్చిన నువ్వుల్ని నీటిలో వేసుకోవాలి. ఆ నీటితో స్నానం చెయ్యాలి. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారి ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చెడు శక్తులన్నీ పోతాయి, అన్ని శుభాలే కలుగుతాయి. మీ ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోయి మీరు చేసే పని అంతా విజయమే అవుతుంది. చెడు శక్తులను తిప్పుకొట్టే శక్తి నువ్వులకు మాత్రమే ఉంటుంది.
Makara Sankranti రోజు ఇలా చేస్తే మీ ఒంట్లో ఉన్న చెడు శక్తులు పోయి ఆ నీటి ద్వారా జన్మల పాపాలు పోతాయి. లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా పంట చేతికొచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగను జరుపుకుంటారు. కాబట్టి దీన్ని రైతుల పండుగ అంటారు. ఈ పండుగకు నెల రోజుల ముందు నుంచే వాకిళ్లు శుభ్రపరచుకుని వాకిళ్లతో రకరకాల రంగవల్లులతో ముగ్గులు వేస్తారు. ముగ్గుల్లో గొబ్బెమ్మలు అలంకరిస్తారు. ముగ్గులు వేయటానికి ప్రత్యేకంగా బియ్యపిండిని ఉపయోగిస్తారు. ముగ్గులో బియ్యపిండిని వాడటానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఇది చాలామందికి తెలియని రహస్యం. అదేమనగా మన భూమి మీద ఉన్న దక్షిణ దిక్కులో దక్షిణ ధ్రువం ఉంటుంది. దాని నుండి వచ్చే అయస్కాంత శక్తులే పిశాచాలు, రాక్షసులు అని మన ప్రాచీన వాసులు చెప్పారు. అందువలన భూమి మీద రాక్షసులు, పిశాచాలు, పాములు, విష పురుగులు తిరుగుతుంటాయి. ఇవి ఇంట్లోకి ప్రవేశించకుండా ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. ఈ ముగ్గు బియ్యపిండితో వేయటం వలన ఇంటి దాకా వచ్చిన పిశాచాలు, విష పురుగులు, పాములు బియ్యపిండి తింటూ ముగ్గులోనే ఉండిపోతాయి. అందువలన మకర సంక్రాంతికి వేసే ముగ్గులను బియ్యపిండితో వేస్తారు. అదేవిధంగా సంక్రాంతి రోజు వేసే ముగ్గును కూడా బియ్యపిండితోనే వేస్తారు. సంక్రాంతి పండుగను ప్రాచీన కాలం నుండి జరుపుకుంటున్నట్టు పురాణాలు చెబుతున్నాయి. సంక్రాంతి గురించి దూర్వాస మహర్షి ద్రోణాచార్యుని భార్య అయిన కృపికి ఇలా వివరించారు. ఈరోజు గంగానదిలో స్నానమాచరించి బ్రాహ్మణునికి పెరుగును దానమిస్తే ఎంతో పుణ్యం. నందుని భార్య అయిన యశోద ఈ విధంగా పెరుగును దానం చేసి శ్రీకృష్ణుణ్ణి కొడుగ్గా పొందింది. అదేవిధంగా ద్రోణాచార్యుని భార్య కృపి కూడా ఇలా పెరుగును దానం చేసి అశ్వత్థామను కుమారునిగా పొందినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఉత్తరాయణ పుణ్యకాలమైన సంక్రాంతి రోజు చేసే ఏ దానమైనా శ్రేష్టమైందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ముఖ్యంగా గోదానం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. అదేవిధంగా బియ్యము, ఇతర ధాన్యాలు కూడా దానం చేయొచ్చు. కాయగూరలు, విసనికర్ర, కంబళి, ముఖ్యంగా బూడిద గుమ్మడికాయను దానం చెయ్యాలి. పెరుగును దానం చెయ్యాలి. అదేవిధంగా ఈరోజు తెల్ల నువ్వుల్ని పాలు, పంచదారతో కలిపి సేవించడం వలన శనిదోష నివృత్తి అవుతుంది, ఆయుష్ పెరుగుతుంది, అకాల మృత్యుదోషం నివారించబడుతుందని శాస్త్రం చెబుతుంది. ఈరోజు పెరుగు దానంగా ఇస్తే సంతాన సౌఖ్యం కలుగుతుంది, వంశం సక్రమ మార్గంలో పయనిస్తుంది, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు గడిస్తారు. ఇక ఈరోజు స్త్రీలకు అఖండ సౌభాగ్యాన్నిచ్చే పసుపు కుంకుమ దానం ఎంతో ముఖ్యమైంది.
ఈరోజు ఉదయమే స్త్రీలు గౌరీదేవికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి విధిగా పూజ చేసుకుంటారు. పసుపు, కుంకుమ, పండు, తాంబూలం మంత్రపూర్వకంగా దారపోసి వీటిని సౌభాగ్యవంతులకు పంచిపెడతారు. ఇలా ఎవరైతే గృహంలో చేస్తారో వారి ఇల్లు నవ వసంతంతో ఉంటుంది. వారి ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు పసుపు కుంకుమలతో నిండు నూరేళ్లు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. సంక్రాంతి రోజు పాలు పొంగిస్తారు. ఇలా పాలు పొంగించి అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, పాలతాలికలు, సేమియా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలు ఆరగించి కొత్త బట్టలు ధరిస్తూ పండుగను ఆస్వాదిస్తారు. అంతేకాకుండా సంక్రాంతి రోజు సజ్జలతో చేసిన రొట్టెలు తినటం వలన ఎంతో మంచిదని చెబుతారు. సంక్రాంతి రోజు నువ్వులకు పెద్దపీట వేశారు. నువ్వుల దానం చేస్తారు. నువ్వులతో స్నానం చేస్తారు. నువ్వులతో హోమాన్ని చేస్తారు. అదేవిధంగా నువ్వులను పాలు, పంచదారతో కలిపి సేవిస్తారు. అదేవిధంగా ఆడవారు ముత్తైదువులు నల్ల నువ్వులు బెల్లంతో కలిపి లడ్డూను తయారు చేస్తారు. దాన్ని తాంబూలంగా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు. అదేవిధంగా ఆ రోజు ప్రతి ఒక్కరూ నువ్వుల లడ్డూను విధిగా తినాలని పురాణాలు చెబుతున్నాయి. దీనివలన వారికి ఆరోగ్యం, సంపద చేకూరుతాయని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.